Hi guys, hello, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? శ్రేష్ఠ అయితే స్కూల్కి రెడీ అయిపోయింది గాయస్. అయితే ఈరోజు కొంచెం లేట్గానే వెళ్తుంది, ఎందుకంటే వాళ్ళ డాడీకి మీటింగ్ ఉందన్నమాట. So eight thirty to nine thirty, sorry eight thirty to ten. ఇంకా కొంచెం మెల్లిమెల్లిగా రెడీ చేసి అట్లా తినిపిస్తున్నా వాళ్ళ డాడీ మీటింగ్ అయ్యేలోపు. ఇంకా నేను పూజ చేసుకుందాము రెడీ అయిపోయా అంటే శ్రేష్ఠ ఉంది కదా ఒకటి ఉంటుందని చెప్పేసి తనతో పాప బి బిస్కెట్స్ తింటుంది.
నేను పాప
ఏం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయదు తనకి, టిఫిన్ అట్లా ఏం నచ్చదనమాట. మార్నింగ్ బిస్కెట్స్ పాలలో ఒక బిస్కెట్ చిన్న ప్యాకెట్ అయితే తినిపిస్తా అనమాట. ఇంకా మీ పిల్లలు కూడా ఎవరైనా ఫుడ్ తినకపోతే ఫోర్స్ చేయకండి లే మార్నింగ్ మార్నింగ్. ఇంకా వాళ్ళకి కొంచెం కొందరు తర్వాతే తింటారు, లెవెన్ తర్వాత అట్లా. శ్రేష్ఠ కూడా అంతే అనమాట. మార్నింగ్ మార్నింగ్ పాలు పాలు బిస్కెట్స్ ఇచ్చేస్తా శ్రేష్టకి నేనైతే.
పాప
పర్వాలేదు పాలు బిస్కెట్స్ తిన్నా కానీ ఓకే. కాకపోతే ఈ మధ్య శ్రేష్ఠ టీలో బిస్కెట్స్ అలవాటు అయిందనమాట వాళ్ళ డాడీని చూసి. ఇంకా అది కొంచెం నేను పాప ఈ పాప ఈ పాప నా టీలో బిస్కెట్స్ అలవాటు అయిపోయిందనమాట.
పాప నేను
ఇంకా మిల్క్ బిక్కీస్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా వేరే బిస్కెట్స్ కూడా చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పాలలో కానీ టీలో కానీ అప్పాలు ఇలాంటివి మనము అన్నమే తినాలి అని అనుకోవడం కూడా కరెక్ట్ కాదులేండి. అన్నమే కాకుండా ఏ ఫుడ్ అయితే ఏంది తినడానికి మంచిగా.
అమ్మ వాళ్ళని చెప్పుతున్నా.
నీ గురించి నువ్వు గుడ్ గర్ల్ అని చెప్తున్నా. కాకపోతే శ్రేష్ఠ ఫుడ్ అసలు తినదు, ఏంటిది అన్నం అసలు తినదనమాట. అన్నం కాకుండా వేరే ఏదన్నా వెరైటీగా ఏదైనా చేసి పెడితే తింటుంది కొంచెం. ఈ మధ్య ఇప్పుడు నేను మొన్న అప్పాలు చేసిన కాబట్టి అప్పాలు అయితే తింటుంది గైస్. కొంచెం కొంచెం అప్పాలు అయితే తింటుంది. సో ఇక్కడ మనం అనుకోవాల్సింది ఏంటంటే అప్పాలైనా అన్నమైనా అన్ని పిండి పదార్థాలే కదా, అంటే లైక్ అదే కదా వరి పిండే కదా. సో అట్లా మనం బ్యాలెన్స్ చేయాలన్నమాట. రైస్ తిన్నా తినకున్నా సరే కానీ చపాతీ రైస్ ప్లేస్లో ఏదైనా వేరే ఏమైనా తిన్నా కానీ పర్వాలేదు. మనము దాన్ని బట్టి పిల్లల ఫుడ్ విషయంలో అట్లా మేనేజ్ చేసుకోవాలన్నమాట వాళ్ళకి నచ్చినట్టుగా. అండ్ ఫ్రూట్స్ అయితే అసలు తినదు శ్రేష్ఠ. ఇంకా ఏ పిల్లలకి ఏ ఏ అలవాట్లు ఉండొద్దు అంటే తిన్ తిండి విషయాలు ఎట్లాంటి మారాలు ఉండొద్దు, అవన్నీ శ్రేష్టకు ఉన్నాయి.
పాప
సో వాటిని మెల్లమెల్లగా మెల్లమెల్లగా మేము ఓవర్కమ్ చేసుకుంటూ వస్తున్నాం అనమాట. అండ్ శ్రేష్టకి ఫుడ్ అలవాటు చేసింది మేమైతే ఫస్ట్ అన్ తను ఏదైనా ఫుడ్ పాలే ఓన్లీ పాలే ఉండేది. ఫుడ్ తినడానికి అలవాటు కావడానికి మేము చాక్లెట్స్ అలవాటు చేసినాం అనమాట. చాక్లెట్స్ మెల్లమెల్లగా తినడం నమలడం అట్లా అలవాటు తర్వాత చాక్లెట్స్ తర్వాత చిప్స్ అట్లా చిప్స్ అంటే ఈ మురుకులు చెకోడీలు ఉంటాయి కదా అవి అట్లా స్టార్ట్ చేసినాం అనమాట.
చిచ్చు తిన్నలా?
వద్దునని అయితే అట్లా స్టార్ట్ చేస్తే ఆమెకు ఫుడ్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది గైస్.
చిచ్చు తిన్నలే.
మీ పిల్లలు ఎవరన్నా కానీ ఫుడ్ అస్సలు తినరు, రైస్ టిఫిన్ ఏది తినాలి అప్పటికి వచ్చేటప్పుడు కొనుక్కొచ్చుకో.
చిచ్చు తిన్నలే.
రైస్ ఎవ్వరు ఫుడ్ వేరే ఏ టిఫిన్స్ కానీ ఎవ్వి తినరు అన్నప్పుడు ఇట్లాంటిది ఒకసారి ప్లాన్ చేయండి, ట్రై చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతుంది. మేమైతే అసలు ఇట్లా ఎవ్వరు చెయ్యరు. మేము అనిపించింది ఈ చాక్లెట్లు ఈ బయట ఫుడ్ అంటే అందరు చిరుతిళ్ళు ఉంటాయి కదా, ఇవి అలవాటు చేస్తే దీని నుండి ఫుడ్ మీద ఏమైనా ఇంట్రెస్ట్ వస్తుందేమో అని చెప్పేసి అట్లా అలవాటు చేసినాము. మెల్లమెల్ల మెల్లమెల్ల మెల్లగా ఇప్పుడు కొంచెం వేరే అన్నీ తింటుంది కానీ రైస్ అయితే తినదు గైస్. రైస్ కష్టపడి కష్టపడి రోజుకు ఒక పూట, ఇక రెండో పూట అసలు కష్టం. రెండో పూట కూడా తినబెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఆ ప్లేస్లో వేరే ఏదన్నా ఫుడ్, ఉప్మా తింటుంది, ఉప్మా తింటుంది, చపాతి ఒకటి తింటుంది. అట్లా అట్లా బెదిరించి, అది అంత ఈజీగా ఏం తినలేండి, ఎవరైనా తినరు. కొందరు పిల్లలు ఇంట్రెస్ట్, ఫుడ్ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు తినేస్తారు. సో మనం చాలా ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది అనమాట, చేయాలి. ఈ బిస్కెట్స్ పాలల్లో మార్నింగ్ మార్నింగ్ చాలు బిస్కెట్స్ తిన్నా సరిపోద్ది కదా మనకి. పిల్లల బాడీని బట్టి వాళ్ళ ఆకలిని బట్టి మనకు తెలుస్తూ ఉంటుంది కదా. వాళ్ళ యాక్టివ్ శ్రేష్ట ట్వంటీ ఫోర్ అవర్స్ యాక్టివ్ ఉంటుంది అనమాట. అంటే పడుకున్నప్పుడు తప్ప మేలుకతో ఉన్నప్పుడు అయితే ఆమె ఆడ ఆమె కాళ్ళు చేతులు అసలు ఒక్క దగ్గర ఉండనే ఉండవు ఎప్పుడూ. ఇంకో చూడండి ఇదే సిచ్యువేషన్ ఇదన్నమాట. సో మీ పిల్లల ఫుడ్ విషయంలో మనం మారం చేస్తే కొంచెం టిప్స్ ఏమైనా కావాలంటే కూడా నేను చెప్తాను ఏదైనా ఫుడ్ విషయంలో. అట్లా ట్రై చేయండి. ఫస్ట్ చాక్లెట్స్ నుంచి ట్రై చేయండి, బిస్కెట్స్ నుంచి ట్రై చేయండి. షాప్కి వెళ్ళి కొనిచ్చి తినండి, తిను తిను అని అట్లా ఏమైనా ఫస్ట్ చాక్లెట్స్ షాప్కి వెళ్ళి చాక్లెట్స్ కొనిచ్చినా తినలేదు నా బిడ్డ అయితే. చాలా ట్రై చేసిన మా బిడ్డకి. ఇంకా ఇదనమాట. శ్రేష్ఠ అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ నా పనులన్నీ నేను కంటిన్యూ చేసేసుకుంటాను. ఇవాళ ట్యూస్డే కాబట్టి నాకు ఫాస్టింగ్. ఇంకా కొన్ని చాలా విషయాల గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను మీతో. అవన్నీ నెక్స్ట్ బ్లాగ్స్లో అయితే డిస్కస్ చేస్తాను. నా ఛానల్ అయితే ఇంకా రిటర్న్ రాలేదు. ఎవరైనా హెల్ప్ దీనికి సంబంధించి ఏమైనా నా ఛానల్ గురించి చెప్తారేమో అని చూస్తున్నాను, బట్ ఏం రావట్లేదు అనమాట. ఓకే, ట్రై చేస్తున్నాను నా వంతు ప్రయత్నం అయితే. అండ్ ఇంకా బాయ్ చెప్తున్నాను,
బాయ్.
నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం.
నేను అంత
సరే చెప్పు. Like and share and subscribe తప్పకుండా. బాయ్.
బాయ్ అనొద్దు.
మరేమనాలి?
బాగున్నారా? ఎక్కడున్నారా? మంచిగా బాయ్.
బాయ్.